యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీ పిల్లల కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. అద్భుతమైన ఆరాధన జరుగుతున్న యేసయ్య సన్నిధిలో ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ఎలాంటి శ్రమ అయినా, కష్టమైన, ఇబ్బంది అయినా ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు. మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభుయిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనం. యెహోవా ఆశీర్వదించిన జనమని వారు మిమ్మను గూర్చి మిమ్మల్ని చూచిన వారందరూ ఒప్పుకుందురు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు. ఎంతమంది మిమ్మల్ని చూసి నవ్వుల పాలు చేశారు, హేళన పాలు చేశారు, వారందరూ కూడా యెహోవా దీవించబడిన జనమని చెప్పుకోబోతున్నారు. దేవునికి స్తోత్రం. చాలా మంది ఈ రోజు వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో కష్టాల్లో ఉన్నారు, నిందల్లో ఉన్నారు, అవమానాల్లో ఉన్నారు. చాలా మంది నా జీవితం అయిపోయింది, నా బ్రతికి అయిపోయింది, నా పిల్లల బ్రతుకు ఎలాగా, ఎన్ని రోజులు నాకు ఈ కష్టాలని మీరు భయపడుతున్నారా? భయపడద్దు. శత్రు ఎదుటే మిమ్మల్ని దేవుడు పైకెత్తబోతున్న రోజులు రాబోతున్నాయి. శత్రు ఎదుటే మీకు భోజనాన్ని దేవుడు సిద్ధపరచబోతున్నాడు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అద్భుతమైన కార్యం మీ జీవితాల్లో జరగబోతుంది. ఈ వాగ్దానం వింటున్న మీరు చాలా మంది వేదనలో ఉన్నారు, ఏడుస్తున్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు. దేవుడి రోజు వాగ్దానం ఏమిటంటే, మీరు దేవుని చేత ఆశీర్వదింపబడిన ప్రజలని మిమ్మల్ని చూసిన వారందరూ ఒప్పుకోబోతున్నారు. హల్లెలూయా. అయితే నీకు మంచి గృహాన్ని ఇవ్వబోతున్నాడు, నీ పిల్లలకి మంచి ఉద్యోగం ఇవ్వబోతున్నాడు, నీ భర్తకి మంచి వ్యాపారం ఇవ్వబోతున్నాడు. నువ్వు ఇప్పుడున్న దానికంటే కూడా రెండంతల ఆశీర్వాదం, నూరంతల దీవెన మీరు పొందుకోబోతున్నారు. దేవుణ్ణి నమ్ముకున్నా ఏం పొందుకున్నావు అని అడిగిన వారందరూ కూడా, నీ పని అయిపోయింది అని నిన్ను చూసి విమర్శించిన వారందరూ కూడా, నిన్ను చూసి చాలా మంది ఎగతాళి చేశారు, వాళ్ళందరూ కూడా దేవుడు మిమ్మల్ని దీవించాడని ఒప్పుకోబోతున్న రోజులు రాబోతున్నాయి. దేవునికి స్తోత్రం. ఉద్యోగం లేకుండా తిరుగుతున్నారా? కుటుంబంలో నెమ్మది లేకుండా తిరుగుతున్నారా? ఇక నీకు పిల్లలు పుట్టరన్నారా? నీకు వివాహం అవ్వదన్నారా? నువ్వు ఇల్లు కట్టలేవు, ఈ అప్పుల్లోనూ చచ్చిపోతావు అని చాలా మంది నిన్ను హేళన చేశారేమో. వారందరూ కూడా గుర్తుపెట్టుకోండి మాట. వారందరూ కూడా చెప్పబోయే మాట ఏంటంటే, వీరి దేవుడు వీరిని ఆశీర్వదించాడు, వీరి దేవుడు వీరిని హెచ్చించాడు, వీరి దేవుడు వీరి పట్ల గొప్ప కార్యం చేశారని వారందరూ కూడా ఒప్పుకోబోతున్నారంట. నీ బంధువులే, నీ స్నేహితులే నిన్ను ఎగతాళి చేశారు. యోసేపుని సొంత అన్నదమ్ములే గోతులు వేసేశారు. అయితే అన్నదమ్ములు అందరి ఎదుట దేవుడు యోసేపును గొప్ప చేశాడు, ప్రధానిగా చేశాడు. నీ జీవితంలో కూడా నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు అందరూ కూడా నిన్ను విమర్శిస్తున్నారా, దూషిస్తున్నారా, నవ్వులు పాలు చేస్తున్నారా? భయపడద్దు. ఈ రోజు నీకే వాగ్దానం ఇది. నిన్ను చూసిన వారందరూ కూడా దేవుడు నిన్ను దీవించాడని ఒప్పుకోబోతున్న రోజులు రాబోతున్నాయి. నీ రుణాలు, నీ బాకీలు కొట్టివేయబోతున్నాడు.
నువ్వు కష్టాల్లోంచి దేవుడు నిన్ను విడుదల చేయబోతున్నాడు. నీకు మంచి గృహాన్ని ఇవ్వబోతున్నాడు, మంచి స్థలాన్ని ఇవ్వబోతున్నాడు. నీ పిల్లలకు మంచి ఉద్యోగాన్ని దేవుడు ఏర్పాటు చేయబోతున్నాడు. మంచి రక్షణ కార్యం నీ ఇంటిలో జరగబోతుంది. నిన్ను అన్న వాళ్ళందరూ కూడా చూచి ఒప్పుకునేటట్లుగా దేవుని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. నీ వ్యాపారంలో అభివృద్ధి, నీ కుటుంబంలో అభివృద్ధి, నీ పిల్లల్లో గొప్ప కార్యం, ఇవన్నీ చూసి దేవుడు మిమ్మల్ని దీవించాడని ప్రజలు ఒప్పుకోబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. దూషించిన వారి ఎదుట, శత్రువు ఎదుట, నవ్విన వారి ఎదుట మీ తలెత్తుతానని, వారందరూ కూడా దేవుడు మిమ్మల్ని దీవించాడని ఒప్పుకుంటారని ప్రభువా, మీరు చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి, కార్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం వింటున్న వారు ఎంతమంది ఉన్నారో, సేవకులైన విశ్వాసులైన ఎక్కడెక్కడి నుండి వాగ్దానం వింటున్నారో, దేవుడు మీ శత్రువు ఒప్పుకున్నట్లుగా, దేవుడు వీరిని దీవించాడని వారు ఒప్పుకున్నట్లుగా మిమ్మల్ని దీవించబోతున్నాడు. మీ బాకీలు కొట్టివేయబోతున్నాడు. నీ గర్భం తెరవబోతున్నాడు దేవుడు. మీ వ్యాపారాన్ని నూరంతలుగా దీవించబోతున్నాడు. గొప్ప కార్యాలు చూడబోతున్నాం. మీరే ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. Praise the Lord. నీ శత్రువు, నేను హేళన చేసిన వారు, నేను దూషించిన వారు, నేను విమర్శించిన వారు, నీ వ్యాపారం పోయిందన్నవారు, నువ్వు ఇల్లు కట్టలేవన్నవారు, నీకు పిల్లలు పుట్టలేదన్నవారు, వారందరూ కూడా నీ ఎదుటకు వచ్చి మీ దేవుడు మిమ్మల్ని దీవించాడని ఒప్పుకోబోతున్నారు. ఈ వాగ్దాన్ని బట్టి దేవుని స్తుతించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.